తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ప్రముఖ సీరియల్ యాక్టర్ ఐశ్వర్య అడ్డాల తనని పెళ్లి చేసుకొని మోసం చేసిందంటూ, పైగా డివర్స్ కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులను ఆమె వేధిస్తుందంటూ విశాఖలోని ఒక భార్య బాధితుడు శ్యామ్ కుమార్ అయితే మాత్రం విశాఖ మీడియాని అయితే ఆశ్రయించడం జరిగింది. ప్రజెంట్ అయితే శ్యామ్ కుమార్ గారు మనతోనే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, అసలు సీరియల్ యాక్టర్ అంటున్నారు తను, మీరు మ్యారేజ్ చేసుకోవాలని అంటున్నారు, మిమ్మల్ని ఏ రకంగా మిమ్మల్ని వేధించింది అంటున్నారు?
మాకు కాపు మ్యాట్రిమోనీ ద్వారా మ్యాచెస్ వచ్చింది. మ్యాచెస్ వచ్చిన తర్వాత మా మదర్ ఫాదర్ ఏం చెప్పారంటే, తన ఫిల్మ్ మేకర్ సత్యానంద్ గారు student, so and so movies చేసింది, తెలుగు సీరియల్ ఇప్పటికీ చేస్తుంది, మేము అమ్మాయితో పాటు ఉంటున్నాం, అమ్మాయిని అన్ని చూసుకుంటాం, హైదరాబాద్లో తన షూటింగ్కి వెళ్ళడం రావడం అన్ని మేమే దగ్గర ఉండి చూసుకుంటున్నాం, తనకి మేము చెప్పినట్లు వింటది అని చెప్పడం జరిగింది మాకు మ్యాచెస్. ఓకే సరే అని మా ఇద్దరికి ఇష్టపడ్డాం. ఇష్టపడిందో నా జాబ్ నా క్వాలిఫికేషన్ అన్నీ చెప్పాం, వాళ్ళు కూడా నచ్చింది. నచ్చిన తర్వాత సో అండ్ సో ఓకే కట్నాలు ఏమైనా డౌరీ ఎక్స్పెక్ట్ చేస్తాం, మేము ఎటువంటి డౌరీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మా సొంత డబ్బులతో మేము చేసుకుంటాము పెళ్ళిని ఒప్పుకోవడం జరిగింది. తను కూడా తను ఓకే చెప్పింది. మేము మ్యాచెస్ చూసుకున్నాం. సెప్టెంబర్ సిక్స్త్న మాకు మ్యారేజ్ అయింది. పెద్దలు కుదిర్చిన సంబంధం ద్వారా మేము మాకు మ్యాచెస్ అయింది. తను కూడా ఓకే ఇష్టపడి మేము పెళ్లి చేసుకున్నాం. అన్ని రకాల మేము బాగానే ఉన్నాం. తను మాతో ఉండేది ఫిఫ్టీన్ డేస్ ఉంది. ఫిఫ్టీన్ డేస్ తన షూటింగ్కి వెళ్ళిపోయింది. అక్టోబర్ సెవెంత్ మేము హైదరాబాద్ వెళ్ళాం, నేను తను. వెళ్ళిన తర్వాత వాళ్ళ మదర్ మాకు ఏం చెప్పారంటే, పెళ్లికి ముందు అమ్మకి ఎటువంటి హ్యాబిట్స్ లేవు, అమ్మాయి చాలా మంచిది, అమ్మకి ఫ్రెండ్ సర్కిల్ ఎవరు లేరని చెప్పారు. చెప్తే మేము సరే వాళ్ళ మదర్ మాటలు నమ్మి మేము ఎటువంటి ఎంక్వైరీ ఏది చేయకుండా అమ్మాయిని మేము మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ సెప్టెంబర్ సెవెంత్ అక్టోబర్ సెవెంత్న మేము వెళ్ళాం. హైదరాబాద్ వెళ్ళిన టైంలో ఈవినింగ్ ఆన్ నైట్ ఈవినింగ్ అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ ఉండడం నేను చూశాను. చూస్తే ఏంటి ఇలాగ అనేసి అడిగితే, అవన్నీ నీకు అనవసరం, పెళ్లికి ముందు నువ్వు చూసుకోవాలి, ఇప్పుడు నువ్వు నన్ను అడిగితే అవ్వదు కదా అనేసి చెప్పడం జరిగింది. ఆ రోజు నైట్ మేము మాట్లాడుకోలేదు. నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అలా లంచ్కి వెళ్తే అక్కడ కూడా సేమ్ తను డ్రింక్ చేస్తుందని చూసి నాకు నచ్చలేక నేను బయటకు వస్తే నా జ్యువెలరీ ఐటమ్ అది తన దగ్గర ఉంది, నా బ్రాస్లెట్ అది గోల్డ్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి కదా అని నేను తీసుకుందని బీరో ఓపెన్ చేస్తే బీరోలో నుంచి రమేష్ బాబు అన్న అతను పేరు తెలియదు, రమేష్ బాబు అన్న అతనితో మ్యారేజ్ ఫొటోస్ అయితే చూసాం మేము.
మ్యారేజ్ ఫొటోస్
చూసాను. చూడగానే ఇంకా నాకు స్టన్ అయిపోతే అదే రూమ్లోనే కబోర్డ్లోనే తన స్మోకింగ్ సిగరెట్ బాక్స్లు అవి చూసాం. చూసిన తర్వాత సేమ్ అక్కడే సేమ్ ఆన్ స్పాట్లోనే అమ్మాయి రూమ్లో సేఫ్టీస్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీకు చెప్పలేదా, అంటే నాకు ఫస్ట్ ఆల్రెడీ ఒకరితో మ్యారేజ్ అయ్యింది, మీతో రెండో మ్యారేజ్ అవుతుందని?
అస్సలు
అంటే మీకు ఆ బంధువులు కానీ, అంటే పెళ్లిలో అందరూ కలుస్తారు, బంధువులు అందరూ కూడా కలుస్తారు, వాళ్ళు అంటే పెళ్లి కూతురు బంధువులు కలుస్తారు, మీ బంధువులు కలుస్తారు, అక్కడ కానీ మీకు ఎక్కడ కూడా రాలేదా బయటికి, ఇలా లీక్ అవ్వలేదా మ్యాటర్?
మా బంధువులు అందరూ దగ్గర దగ్గర మాకు రెండు వేల మంది వచ్చారు. మేము పెళ్లికి ముందు కూడా మేము మాట్లాడుకోవడానికి వెళ్తే వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ ఏం చెప్పారంటే, మీరు ఎవరిని తీసుకురావద్దు, మేము ఎవరిని తీసుకురాము, మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కూర్చొని మాట్లాడుకుందాం అనేసి చెప్పడం జరిగింది. ఈ లోపు మా పెద్ద మనుషులు కొంతమంది వస్తే వాళ్ళ మదర్ గొడవ పడడం కూడా జరిగింది.
ఈ అమ్మాయి ఫోన్ చేసి నువ్వు ఎవరిని ఇంక్లూడ్ చేయొద్దు, ఎందుకు ఎవరు మనకు హెల్ప్ చేయరు కదా, ఏదైనా ఉంటే మనం సీక్రెట్గా పెళ్లి చేసుకుందాం, సీక్రెట్గా అయితే అవ్వదు, నేను గ్రాండ్గా చేసుకుంటాం, మా ఇంట్లో ఫస్ట్ పెళ్లి కదా ఇది, కొంచెం గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి మేము పెళ్లి చేసుకున్నాం.
అంటే ఇప్పుడు సీరియల్ యాక్టర్ని మీరు పెళ్లి చేసుకుంటారంటే మీరు ఏం జాబ్ చేస్తూ ఉంటారు? ఆవిడని పెళ్లి చేసుకొని ఎంతకాలం అవుతుంది? మీతో ఎన్ని రోజులు కలిసిందండి?
సెప్టెంబర్ సిక్స్త్న మ్యారేజ్ అయ్యింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మ్యారేజ్ అయింది. నేను షిప్పింగ్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా చేస్తున్నాను. రెండు నాకు ట్రావెల్స్ కూడా ఉన్నాయి నా ఓన్గా, నా లిటిల్ బిట్ బిజినెస్లు కూడా ఉన్నాయి నావి. తను సీరియల్ యాక్టర్ అని చెప్పారు. తను మంచి గుడ్ ఫ్యామిలీ, వాళ్ళ మదరే మాట్లాడుతున్నారు, వాళ్ళ మదర్ తగ్గట్టు ఉన్నారు కదా అనేసి మేము చెప్పి మేము పెళ్ళికి ఓకే చేసి, రెండు వాళ్ళ మదర్ మటుకు ఎటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఇంక్లూడ్ చేయొద్దని చెప్పారు.
అంటే మీ మీ ఇద్దరికి పెళ్లి ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది? ఆవిడ మీతో ఎన్ని ఎన్ని రోజులు అంటే ఎన్ని నెలలు కలిసింది మీతో?
మాతో కలిసి ఉన్నది అయితే మొత్తానికి ఫిఫ్టీన్ డేస్ ఉంది తను.
Fifteen days. ఎక్కడైంది మీకు పెళ్లి?
విశాఖపట్నం సౌర్యన్లో బ్యాంకెట్ హాల్లో మ్యారేజ్ అయింది, రైల్వే యూనికార్న్.
మ్యారేజ్ అయింది. ఇప్పుడు మరి తిరిగి ఆ అమ్మాయి మిమ్మల్ని విడాకులు అడుగుతుందా, లేకపోతే ఏమని డిమాండ్ చేస్తుంది మీ దగ్గర నుంచి ఆ అమ్మాయి?
ఇప్పుడు నేను అడిగింది ఒకటే, తనకు అడిగింది, నువ్వు పెళ్లికి ముందు నాకు ఎందుకు చెప్పలేదు, ఈ సమ్ పర్సన్తో ఉన్నావు, నీకు ఇలాంటి అఫైర్స్ ఉన్నప్పుడు నా జీవితం ఎందుకు నాశనం చేసావు, ఇప్పుడు ఎందుకు నాకు ఇలా చేసావు అని నేను చెప్పడం జరిగింది. తనేమంచి తనకేమంచి ఎటువంటి రెస్పాన్స్ అవ్వాలి. వాళ్ళ ఫాదర్ మదర్ మాకు ఫోన్ చేసి అవతల కర్ణ రమేష్ బాబు అన్న అతను వార్నింగ్ ఇస్తే, అలాంటి వార్నింగ్లో ఇస్తే మేము అది స్క్రీన్ రికార్డింగ్ చేసి ఆన్ డే నేను వాట్సాప్ పెట్టడం జరిగింది. అమ్మాయి వాళ్ళ ఫాదర్ అడ్డాల జగదీష్ గారికి పెడితే అతను ఏమంచి పెళ్లికి ముందు నువ్వు ఎంక్వైరీ చేసుకోవాలి, మమ్మల్ని అడిగితే ఏంటి నువ్వు ఇష్టపడ్డావు కదా అని చెప్పారు. ఇష్టపడడం జరిగిందని చెప్పారు. మేము ఇంటికన్నా వెళ్తే గొడవ, మేము గొడవకు వచ్చాం, మేము ఏదో ఫ్రాడ్ ఫ్యామిలీ అని చెప్పి మొత్తం అన్ని చెప్తున్నారు వాళ్ళు పేరెంట్స్ వాళ్ళు. కానీ అమ్మాయి చేసిన తప్పు ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏం తప్పు చేస్తారో అది బయటికి రాకుండా అమ్మాయి చెప్పుకోవాల్సిన రకంగా అమ్మాయి చెప్పించుకొని తను బాగానే ఉన్నారు. మమ్మల్ని మా ఫాదర్ ఓపెన్ సర్జరీ పేషెంట్ అయినా కూడా వాళ్ళని ఇంత రకంగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఈ రోజు రోడ్డు మీద నించిపెట్టి మమ్మల్ని ఇంత రకాలుగా ఇబ్బంది పెడుతుంది. అమ్మాయి చేసింది ఏంటి ఏదో బయటకు పక్కనవ్వకుండా చేసుకుంటున్నారు.
అంటే తను సినిమా సెలబ్రి తను సెలబ్రిటీ అంటున్నారు, సీరియల్స్ కూడా యాక్ట్ చేస్తుంది అంటున్నారు. అంత పెద్ద సెలబ్రిటీ అయినప్పుడు ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు మీకు డౌట్ రాలేదా అసలు ఎందుకు తెలియకుండా పెళ్లి చేసుకుందాం అంటుంది ఏంటి అన్నది?
వాళ్ళ మదర్ పెద్దగా ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయదు, తన షూటింగ్ వెళ్ళి తన పని తను చూసుకుని వచ్చేస్తుంది, ఎక్కువ ఎవరితో మాట్లాడదు. మేమే ఉంటాం దగ్గర, నేనే షూటింగ్ తీసిన నేనే షూటింగ్కి వెళ్ళి వస్తాను తప్పించి అమ్మాయి ఎక్కువ ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్ అనేది కూడా నీళ్ళు కాంటాక్ట్ అని చెప్పారు.
ఆహా. మరి ఇప్పుడు ఆ అమ్మాయికి ఫస్ట్ ఆల్రెడీ పెళ్లి అయింది అంటున్నారు కదా, ఆ ప్రూఫ్స్ కానీ ఏమైనా మీ దగ్గర ఉన్నాయండి?
ఉన్నాయి. ఇది కర్ణ రమేష్ బాబు అన్న అతను తింటున్నది. రెండు అతను మనకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిన కూడా ఉన్నాయి.
ఇతను ఫోన్ చేసి మీకు వార్నింగ్.
వార్నింగ్ ఇచ్చి నువ్వు నేను ఇద్దరం ఒకటే, పెద్ద వేరే తేడా లేదు, నేను లేనప్పుడు నువ్వు హైదరాబాద్ వచ్చావు, అమ్మాయి రూమ్లన్నీ చెక్ చేసావు, కరెక్ట్ కాదు కదా అని చెప్పడం జరిగింది. సుభాష్ అన్న ఆవిడ మాకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినవి ఉన్నాయి. రెండు వాళ్ళ ఫాదర్ మాకు ఏం లేదని చెప్పారో ఏమి ఉన్నాయన్న చెప్పారో వాళ్ళ ఫాదర్ నోట్ల నుంచి కూడా మా దగ్గర ఉన్నాయి.
అంటే మీకు డివోర్స్ ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని దాడి చేయడం కూడా జరిగిందని చెప్పేసి అనడం కూడా జరుగుతుంది కదా, ఏం చేశారు అసలు, ఎందుకు దాడి చేశారు మీ మీద వాళ్ళు?
నేను అడగడం జరిగింది, ఈ అమ్మాయికి పెళ్లికి ముందు ఇన్ని అఫైర్లు ఉన్నప్పుడు నా జీవితం ఎందుకు నాశనం చేశారు అదే నేను అడగడం జరిగింది. జరిగినప్పుడు ఆ అమ్మాయి మటుకు ఎటువంటి రెస్పాన్స్ అవ్వకుండా మాకు ఇవన్నీ అవసరం, ఇవి ఈ విషయాలు ఇంకా బయటికి ఎక్కడ పొక్కకూడదు పొక్కకూడదు, ఈ విషయం ఎక్కడితో ఆగిపోవాలి, ఇంకా నువ్వు ఎక్కడ డిస్కషన్ చేయకూడదు, ఇదే గొడవ జరుగుతుంది.
అంటే వాళ్ళిద్దరూ పెళ్ళయ్యాక కలిసి ఉండడం కానీ అలాంటివి జరిగాయా?
వాళ్ళిద్దరు ఎప్పటి నుంచో రిలేషన్లో అయితే ఉంటున్నారండి, ఇద్దరు ఉంటున్నారు.
ఇద్దరు
అమ్మాయి కూడా ఆ రోజు ఫోన్ చేసి తను ఏం చెప్పారంటే, నువ్వు రమేష్ చెప్పావు నువ్వు నేనంటే ఇష్టమని కాదు కదా, అవన్నీ కాదు కదా, నువ్వు ఎందుకు ఇలాగని చెప్తున్నావు, నాకు నువ్వంటే వద్దు, నాకు రమేషే కావాలి, నేను రమేష్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పడం జరిగింది.
అంటే ఫైనల్ గా మీరు అమ్మాయి దగ్గర నుంచి మీరు ఏం డిమాండ్ చేద్దాం అనుకుంటున్నారు? అంటే పోలీస్ కేసులు కూడా మేమే పెట్టింది అంటున్నారు కదండి.
మా నన్ను మా పేరెంట్స్ మీద ఇబ్బంది పెట్టి పెడుతున్నారు. మేము అసలు మేము ఏం తప్పు చేసి మాకు ఎంక్వైరీలో తెలియాలి కదా, ఎంక్వైరీ చేయకుండా అమ్మాయి చెప్పింది కదా అనేసి కంప్లైంట్ అది పెట్టేసి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది చేయడం అనేది మాకు కూడా కరెక్ట్గా, ఒకవేళ మేము తప్పు చేసి ఉంటే దానికి మేము పనిష్ చేసుకుంటాం. తప్పు చేయకుండా ఏది పడితే కేసులు పెట్టేసి అమ్మాయి చెప్పింది తను సెలబ్రిటీ, తనకి ఎవరో సమ్ బిల్డర్ రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ ఉన్నారు కానీ సపోర్ట్ చేస్తున్నారంటే అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు కదా.
మీరు
ఇప్పుడు మేము ఇంత కష్టపెట్టి ఇన్ని రకాల లాస్ అయిపోయి రోడ్డు మీదకి వచ్చాం, మా ఫాదర్ మా మదర్ మా పరువు పెట్టాం.
అంటే మీరు కూడా పోలీసులకి కంప్లైంట్ చేయడం జరిగిందా అమ్మాయి విషయంలో? కంప్లైంట్ చేస్తే పోలీసులు ఎలాంటి రెస్పాండ్ అందింది మీకు?
ఆ లేడీస్ కదా ఎక్కువ కంప్లైంట్ అది తీసుకుని వైఫ్ అండ్ హస్బెండ్ కదా ఏదంటే మీరు కోర్టులో చూసుకోండి అని చెప్పడం జరిగింది.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు అమ్మాయి దాన్ని?
అమ్మాయి ఇంతలా మమ్మల్ని వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ ఇంతలా మాకు నమ్మించి మమ్మల్ని మోసం చేయించి ఇంతలా పెళ్లి చేసుకుని ఎన్ని అఫైర్లు పెట్టుకున్న అమ్మాయి మమ్మల్ని ఎందుకు జీవితం పెళ్లి చేసుకుంది? ఈ అమ్మాయి తను ఎవరితో ఉన్నప్పుడు ఉండిపోవచ్చు కదా. ఆ కర్ణ రమేష్ బాబు వాళ్ళ వైఫ్కి సంథింగ్ బ్రెయిన్ బ్రెయిన్ ప్రాబ్లం ఏదో ఉందంట, ఈ ఈవిడ మటుకు అతనితో ఉండిపోతాను అనేసి చెప్తుంది.
మీరు పెళ్ళైనప్పుడు అతనికి తెలీదా? అంటే కర్ణం రమేష్ అన్నారు కదా, అతనికి తెలీదా?
అతను అతను పెళ్లిగా పెళ్లి స్టార్టింగ్ అయినప్పటి నుంచి అన్నింటికి అతను వస్తూనే ఉన్నాడు.
మరి వస్తున్నప్పుడు మీరు అడగలేదా మరి?
మాకు ఎవరికి పరిచయం చేయలేదు, వాళ్ళ ఫ్యామిలీలో ఒక్క నెంబర్ని కూడా మాకు ఎవరికి పరిచయం చేయలేదు. అది కూడా నేను ఎప్పుడు చూసానంటే పెళ్ళి అయిన తర్వాత కొన్ని డేస్కి తను ఫోన్ ఇస్తే ఆ పసుపు దంచిన రోజు ఆగస్ట్ ట్వంటీ అతను కాలుకి దండం పెడుతున్న ఫోటో చూశాను తన ఫోన్లో. అది కూడా హైడ్లో పెట్టుకుంది. హైడ్లో పెట్టుకుని నేను ఇది ఎవరని అడిగాను.
మరి ఆల్రెడీ అతనికి పెళ్ళి అయిందని చెప్పేసి అంటున్నారు. మరి అతను పెళ్లి మీ దగ్గర ఉండి మీకు చేశారంటున్నారు. మరి అప్పుడు అతను నోరు లేకుండా మరి ఇప్పుడు ఎందుకు అతని దగ్గర అతని నుంచి మీకు నోరు లెగిస్తుంది అతని?
అదే అదే సార్ తెలియట్లేదు. అంటే వీళ్ళ విషయం నేను చూశాను కదా సార్, మరి నేను ఇప్పటివరకు వీళ్ళు ఎన్ని ఇయర్స్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి తెలియదు,
మీ దగ్గర ఏమైనా ఆశించారా ఏమైనా?
ఆశించడం ఏం తెలియదు సార్. అతను ఫోన్ చేసి ఆన్ డే ఫోన్ చేసి ఇంకా మా పేరెంట్స్ని మా ఫ్యామిలీని అందరినీ తిట్టడం జరిగింది. తిట్టడం జరిగితే ఆ స్క్రీన్ రికార్డింగ్లు అన్నీ చేస్తున్నాం, వాయిస్ రికార్డింగ్ చేసాం, అన్నీ మేము పెట్టాం. కానీ మాకు పోలీసు వారు ఎవరు కూడా ఎటువంటి రెస్పాన్స్ కూడా అవ్వలేదు. ఏదన్నా అక్కడ ఎవరితో ఫోన్ చేయించుకుని సమ్ ఇన్ఫ్లుయెన్స్ క్యాండిడేట్లతో ఫోన్ చేయించుకుని మమ్మల్ని ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు, నన్ను నా కుటుంబాన్ని.
ఇప్పుడు మనం మనం చూసుకున్నట్టయితే ఆ శ్యామ్ గారి వాళ్ళ మదర్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మ, పెళ్లి చేశారు, చాలా గ్రాండ్ గా చేశారు అంటున్నారు పెళ్లి. ఎవరైనా సరే పి- పిల్లలిద్దరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు.
చాలా గ్రాండ్గా చేసిండు.
ఇలాంటి గొడవలు దేనికి ఎప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి మీ గొడవలన్నీ మీకు?
మేము బాబు పెళ్ళి అయింది, వారం శుక్రవారం ఇల్లు ఇచ్చారు, శనివారం మన ఇంటికి వచ్చింది.
ఉమ్.
ఆదివారం షూటింగ్ ఉండాలని వాళ్ళ అమ్మ గాబరా చేసి పంపించింది బాబు.
ఉమ్.
అదేంటమ్మా పెళ్ళైన వెంటనే సరదా సందడి దేనికంత డబ్బు పెట్టి పెళ్లి చేసాము అన్న, అదంతా అనవసరము, మేమేం చూసుకుంటాము, మా అమ్మాయి వెళ్ళిపోవాలి అన్నది. అదేంటంటే అలాగే వెళ్ళిపోవాలంటారు, ఇది నువ్వు కూడా పెళ్లి చేసి పెద్ద కూతురు చేసాను ఇదేనేటనంటే తిరిగి ఆవిడ మరి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి వస్తాడు బాబు. మా ఎప్పుడు శనివారం వరకు చెప్పలేదు, సాయంకాలం మేము వెళ్ళిన మీ అబ్బాయి నేను వెళ్తాను అని రాత్రి ఎనిమిది గంటలు చెప్పింది. అదేంటమ్మా ఇప్పుడు చెప్తే తెల్లారి చెప్తే బాగుంటుంది కదంటే, లేదు అత్తయ్య అని అంత సీక్రెట్ బాబు, ఎవరికి తెలియకూడదని అంత సీక్రెట్ చేసి మమ్మల్ని మోసం చేశారు వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న ఆ పిల్ల కూడాను. కానీ పోనీ వాళ్ళు ఎలాగో తల్లిదండ్రి పిల్ల మనకు నచ్చింది మేము చేసుకున్నాం కదా, పిల్ల మాకు మా ఇంట్లో ఉంటుంది కదా, మాకు ఆడపిల్ల కదా అని మేము అనుకున్నాం బాబు. అనుకుని వాళ్ళ అమ్మతో కూడా ఈవిడ కూడా డ్యాన్స్ చేసి మాకు ఇంతవరకు మాకు తెలియదు బాబు. తర్వాత వీళ్ళిద్దరు అయిన తర్వాత గొడవ, మేము పిల్లలకి మా అబ్బాయికి మేము దెబ్బలాడాం. ఒక ఆడపిల్ల మనం అనకూడదు బాబు, కళ్ళుతో మనం చూడాలి, చేయితో పట్టినా అని అంతే. లేదమ్మా నన్ను అప్పటి నుంచి నన్ను ఇద్దరు అతనే నన్ను తిడుతున్నాడు అనేసి, అయితే నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే నీ అమ్మని నా ఇంటికి తీసుకొని రారని అన్నది. ఆ రాత్రి మీద వద్దంటుండగా నన్ను తీసుకొని వెళ్ళాడు బాబు మా బాబు, అదే తప్పు. వెళ్ళిన తర్వాత పిలిచాను, ఏమండి ఏమండి రమ్మన్నారట మా అబ్బాయి తీసుకున్నంత అప్పుడు పలకలేదు. సగం దారిలోకి వచ్చిన తర్వాత మీరు ఎవరో వచ్చారట రండి అంటే, అమ్మ పిలిచినప్పుడు నీ చేతిలో సోలు మొక్కలు మలిచాయా, ఇప్పుడు రమ్మంటే మేము తిరిగి రామని వచ్చాం బాబు. అది పెట్టుకొని మాకు ఇలా స్టేషన్ అంటే దిబ్బులు అంట తన్నడం చేయడం అన్ని కాలు పట్టుకొని పెద్ద మనుషులు తీసుకొని వెళ్తే నా గుండె మీద తన్నింది బాబు. నన్ను ఉంటున్నా నా కొడుకుని తిట్టింది. నేను భరించలే కాలు పట్టుకున్నాను. అమ్మ అయిపోయింది, వాళ్ళిద్దరిని కలిపంతే లేదు, నీ కొడుకు ఎక్కడే ఉండాలి, నా కూతురు అక్కడ ఉండాలి, మరి దేనికమ్మా పెళ్లి చేసావంతే ఈ నరకం అంతా ఇప్పుడు పెడుతున్నారు బాబు. స్టేషన్లు అంట, పోలీస్ స్టేషన్ అంట, లాయర్ని తీసుకొచ్చి లాయర్ ఏమో మీకు హైదరాబాద్ నీళ్ళు తాగించుతాను, మీకు వచ్చి పడినట్టు చేస్తానని ఆవిడ ఇష్టసారి మాట్లాడి
అంటున్నారు. అంటే సీరియల్లో చాలా సీరియల్లో యాక్ట్ చేసింది అంటున్నారు. మరి అంత పెద్ద సెలబ్రిటీ అయినప్పుడు చాలా మంది ప్రముఖులు వస్తారు కదా మా పెళ్లికి, అంటే ఎవరు రాకుండా ఆవిడ మేనేజ్ చేసింది అంటున్నారు. ఎలా మీకు అప్పుడు మీకు డౌట్ రాలేదా?
డౌట్ డౌట్ వచ్చింది బాబు. అంటే వచ్చారు వెళ్ళిపోతారని చెప్పింది బాబు అంతే. మరి మాకు చదువు లేదు నాకేం తెలియదు బాబు. మరి మా అబ్బాయి అంటే నచ్చిందని ఆడు అలా చెప్పి మేము అలాగే విన్నాం బాబు. అది కారణం. పిల్లడు ఏమైపోతాడని డబ్బు ఒకటి ఇవాళ పోతుంటది, మన పిల్లడికి బాధ్యత కదా కావాలని మొత్తం మొగుడు బెల్లం డబ్బు మాత్రం మంచినీళ్ళు ఖర్చు పెట్టాం బాబు. అని నేను ఒక్క రూపాయి కూడా ఆవిడ పెట్టలేదు.
అంటే సంబంధం అది మీకు పెద్దలు ఎవరైనా మీకు సెర్చ్ చేశారా, లేకపోతే మీరు ఎలాగ ఎలాగ అప్రోచ్ అయ్యారా వాళ్ళని?
పెద్ద ఏదో వాల్ పోస్టులు ఏదో దేంట్లో పెడతారట కదా బాబు, నాకు అండవరా వాట్సాప్ లో పంపించింది బాబు వాళ్ళ అమ్మ.
వాట్సాప్లో పంపించాను,
అబ్బాయి చూశాడు, ఈ అబ్బాయి
మీకు ఎలా పరిచయం అయింది వాళ్ళ కుటుంబంకి మీ కుటుంబం?
మా అబ్బాయి తెచ్చాడు, ఫోటో చూపించాడు, అమ్మ పిల్ల నాకు వచ్చింది పంపించింది అనమాట.
వాట్సాప్లో పంపించానండి. సంబంధం కావాలని ఆవిడ పెట్టింది.
ఆవిడ పెట్టింది, ఈడెతికాడు, ఫోటో తెచ్చి చూపించారు.
వీడు సంబంధం కావాలి, వీడిని ఎదిగాడు. వీడు లైక్ అయ్యింది, ఇష్టపడ్డారు, అప్పుడు చెప్పాడు నాకు.
చూపించి మరుసటి రోజు వాళ్ళ అమ్మ మా ఇంటికి వచ్చింది, అమ్మ మేము ఇష్టపడ్డాము అనేసి. మేము ఇలా చెప్పాము, మాకు ఏ ఆస్తులు అంతస్తులు లేవు, మాకు ఇదే ఉంది, మా బతికి అని చెప్పాము. ఇప్పుడు వచ్చాము ఇలాగ కిరీట్లు ఆడుతున్నారు బాబు, ఇలాగ ఏమైనా న్యాయం ఉంది వాళ్ళకి, అది మాకు మాకు న్యాయం చెయ్యాలని మేము ఇది అవుతాను. మా ముసలి మేము ఎక్కడికి వెళ్తాం బాబు చెప్పండి. మాకు నానా బాధలు పెట్టి మేమేదో వరకట్నం కింద ఇప్పుడు బాధ పెట్టి సారే తీసుకొని నేను మనిషిని ఏమి చేయను నేను మనిషి ఇప్పుడు ఏం చెప్తాను కదా బాబు.
కట్నం కూడా తీసుకోలేదా?
జడలో పువ్వులు కూడా తేలేదు బాబు.
మేమే రెండు తులాలు బంగారం పెట్టాను, పదిహేను తులాలు పట్టీలు పెట్టాను బాబు మా పిల్ల అనేసి, వాళ్ళు ఏమి కూడా పెట్టలేదు.
ఉంగరాలు మార్చుకున్నప్పుడు మాదే శతమానం అంటే చెప్తాను బాబు, అన్నీ మాయే, రూపాయి కూడా ఆవిడ ఎట్టలేదు. మమ్మల్ని బోల్తా కొట్టించింది బాబు. మమ్మల్ని అమ్మి మీకు ఎందుకు గోదావరి సైడ్ అని మమ్మల్ని గోదావరి దించి ఇప్పుడు నలుగురు నవ్వులు పాలు చేశారండి. కోడలండి ఇంటి దగ్గర లేదు, నలుగురు చెప్పుకోలేక సిగ్గుపడిపోయి ఇలా ఉండిపోతాను బాబు, మా నాన్న మండిపోయి. అది మా మా హింస మేము పడతామనేసి ఇంకా మమ్మల్ని రోడ్డుకి ఈడుతారట బాబు. మీకు ఎలా న్యాయమో అలా న్యాయం చెయ్యండి, అది మాకు కావాల్సింది.
మీరు చెప్పండి, అంటే పెళ్లి చేశారు, ఇద్దరు పిల్లలిద్దరు హ్యాపీగా ఉంటారు అనుకున్నారు, కానీ పెళ్ళైన కొద్ది రోజులు కూడా అవ్వలేదు, ఇలా గొడవలు వస్తున్నాయి, విడిపోదాం అనుకుంటున్నారు.
పదిహేను రోజుల్లో క్లియర్ అయిపోయింది బాబు. ఒక్కసారి అమ్మాయి చూశారు, అబ్బాయి నచ్చింది నాన్న అన్నాడు. అది నేను వెళ్ళి చూసాం. అమ్మాయి వాళ్ళ అమ్మగారు రమ్మన్నారు. సరే వెళ్ళాము.
ఎక్కడికి వెళ్ళి చూసారు?
సుజాత సుజాత నగర్ వాళ్ళ అమ్మగారు ఇల్లు ఇక్కడ ఉంది, సుజాత నగర్ బాబు.
వాళ్ళ అమ్మగారు
వెళ్ళాక ఇల్లు చూశారు, అమ్మాయి కూడా నచ్చింది. అమ్మాయి లోన్ ఇంటికి వెళ్ళిపోయారు. సరే కూర్చోమన్నాడు. ఆ అమ్మగారు వాళ్ళ నాన్నగారు తర్వాత ఆడబట్ట ఎవరు ఉన్నారు నలుగురు, మా నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టి చెప్పాను, సార్ నాకు సిరాసులు లేవు, వెనకాల సిరాసులు లేవు, ఉన్నానికి మూడు వందల గజాలు మీ అబ్బాయికి ఉంచాను, రెండు వందల గజాలు పాపకు ఇచ్చాను, నాకు ఫంక్షన్ పోతున్నాను,
మీరేం చేస్తున్నారు?
నేను రిటైర్మెంట్ డాకెట్లో రిటైర్మెంట్, నేను ఫంక్షన్ పోతున్నాను ఇదేని చెప్పానండి. దానికేముంది సరిపోతుంది, వాళ్ళు ఇద్దరు కష్టపడతారు కదా అన్నాడు. ఏకీభవించాం.
అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారండి? అంటే చుట్టూ ఫ్యామిలీ అంటే అమ్మాయితో పాటు
వాళ్ళిద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి వాళ్ళకి.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
మరి వాళ్ళు ఏంది మేము ఎంక్వైరీ చేయలేదు.
ఆ చిన్న అబ్బాయి ఎవరి దగ్గర ఉంటాడు బాబు?
ఆ కుర్రాడు వాళ్ళ తమ్ముడు ఎవరో ఆ అమ్మాయితో ఉంటాడు, అంటే బాడీ గార్డ్ కన్నా
అంటే ఇప్పుడు మీకు మీ మీద ఏ కేసులు పెట్టారండి ఆవిడ? అంటే చాలా రకాల కేసు పెట్టింది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది అంటున్నారు కదా, ఏ ఏ కేసులు పెట్టింది పోలీస్ స్టేషన్ లో?
అంటే మాకు హైదరాబాద్ వస్తుంది, లెటర్ వస్తుంది, హైదరాబాద్ ఫోన్ అంటే కట్నాడు డబ్బులు అడుగుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు.
కట్నం కింద వరకట్నం అడిగామనేసి వరకట్నం కింద మా పిల్లని ఇబ్బంది పెట్టారని పెట్టారు.
అది ఎంక్వైరీ ఎంక్వైరీ కావాలని మేము అడుగుతున్నాం.
ఆ తర్వాత మా అమ్మాయిది పద యాభై తులాలు నేను ఆరం దాచినట్టు కట్టు.
అది ఒక విషయం ఉంది.
ఆ అమ్మాయి మా ఇంట్లో ఎన్ని అడగండి బాబు ఒకసారి.
సరే ఇప్పుడు పది రోజుల్లో అన్ని క్లియర్ అవుతుంది అని అడిగి ఇబ్బంది పెట్టినాడుగా, ఒకసారి అన్నం పెట్టకపోవడం లేదు జరుగుతుంది కదా, అది ఎంక్వైరీ చేయండి. మా ఏరియా వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేయండి, మమ్మల్ని ఎంక్వైరీ చేయండి బాబు.
అంటే ఆవిడ వాళ్ళ హస్బెండ్ తో ఎలాగున్నా సరే మీతో కూడా ఎలాగుండేదండి? మీతో మంచిగా ఉండేదా లేకపోతే మీతో కూడా గొడవలు కానీ ఇలాంటివి ఆడడం జరిగేదండి?
మాతో మాతో మంచిగా ఉండేదండి. తప్పు అది తప్పు, ఆడపిల్ల మా పిల్ల అనుకుంటా ఉన్నా, అమ్మాయి మాతో గొడవ ఎప్పుడు పడలేదు. మరి హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత మరి ఏం చేయడం మాకు తెలియదు.
వాళ్ళిద్దరి మధ్య
ఆ ఆడికి రకం జరిగిందట. మరి వాడు సఫర్ ఆ ప్లేస్ మీరున్నా మీరున్నా నేనున్నా బాధపడతాం కదా. ఆ నైట్ ఫోన్ చేసాడు, నాన్న ఇలాగ ఇలాగ ఒరే నువ్వు ఇద్దరు కలిసి వెళ్ళారు, ఇద్దరు కలిసి రెండు పది రోజులు పోయినా రెండు అంటే మరి అక్కడ జరిగిన విషయంలో టక్కుమని వచ్చాడు, రెండో రోజు మూడో రోజు వచ్చాడు ఇలాగని చెప్పాడు.
ఆ రాత్రి పన్నెండుకి అతను తిట్టాడు.
ఆ నైట్ ఎవడో ఫోన్ చేశాడండి. రెండు
ఇప్పుడు అమ్మాయి మీతో ఉండాలనుకుంటుందా లేకపోతే మిమ్మల్ని అందరిని వదిలేసి తను వేరేగా బ్రతకాలనుకుంటుందా?
అదేది మాకు తెలియదు సార్.
అమ్మాయి అంటే అమ్మాయి వస్తే మాతో ఉండాలి మేము అనుకుంటాం బాబు, మరి అమ్మాయి ఒప్పుకొని మనకు తెలియదు కదా.
ఉన్నాను ఇద్దరు బతికినా సంతోషం.
అమ్మాయి మాకు ఎంతవరకు
పెళ్ళైన తర్వాత ఎక్కడ ఉండేవారండి వాళ్ళు?
ఎవరు ఇక్కడే మా ఇంట్లో
అమ్మాయి అబ్బాయిలు
అబ్బాయి మా ఇంట్లో
ఉండారు.
మీ ఇంట్లో ఉండేవారా?
అమ్మాయి ఎక్కడ ఉండేది బాబు?
అమ్మా
స్టూడెంట్స్ కూడా వెళ్ళేవారా?
షూటింగ్స్కి లేదా అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత?
పెళ్ళి
వెళ్ళిపోయింది వెంటనే పెళ్ళి రా రా ఇది ఇల్లుకి రెండో రోజు పంపించిందండి వాళ్ళ అమ్మగారు.
పంపించింది బాబు. శుక్రవారం ఇల్లు
ఒకరోజు బ్రేక్ చేయలేదు ఇక్కడ బజారు. మాతో పది రోజులు ఉన్నది ఉన్నది తక్కువ. ఆ విధంగా ఏంటంటే షూటింగ్ పిలిచే ఫోన్ వచ్చింది పంపించింది.
ఇతని ఇతను ఏంటన్నారు, అమ్మ పిల్ల ఒక్క పిల్ల ఒక్కరు ఉండాలన్నారు పెట్టేసింది.
అదేటమ్మా ఆడపిల్ల మాకు అప్పుడు పెళ్ళి అయింది, ఇద్దరు ఒకరు ఉన్నా అది ఒకటి తప్పండి అది.
అది ఏంటి ఈ గుడపంట వాళ్ళ అమ్మ పెట్టింది బాబు,
అప్పుడు అమ్మాయి పెళ్ళి అమ్మాయి పెళ్ళి అయింది, అబ్బాయి ప్రైవేట్ జాబ్ కదా, ప్రైవేట్ మీద వెళ్ళిపోయి అక్కడ ఏదో కూలనాలు చేసుకోవచ్చు, అమ్మాయి ఏదో కలిసి ఉంటారంటే అన్నయ్య గారు అలాగొద్దండి, అంటే శ్యామ్ ఎక్కడ ఉండాలా అమ్మాయి ఎక్కడ ఉండాలంటే అర్థం ఏంటి?
అక్కడ ఉండాలన్నది బాబు. అయినా అప్పుడు మాకు డౌట్ రాలేదండి.
ఇది ఏట్రా బాబు నాకు మాకు డౌట్ రాలేదు. అది మరి అది
ఏంటి వీడు వెళ్ళిన తర్వాత రంగు అంత బయలుపడ్డది బాబు. వాడి భార్య సంగతి అంటే అతను తెలిసింది, మాకు తెలియలేదు బాబు. అది ఎవరైనా ఆడపిల్ల ఒకటే కదా బాబు.
ఇప్పుడు దానివల్ల
మీరు మీరు కూడా మేము అందరూ మేము కోడలు లేని వాళ్ళం కదా, ఇదా కూతుర్లు పెళ్లి పేరెంట్లు అన్నీ చేసాం కదా బాబు. ఇది న్యాయం ఆవిడకి? ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇలా బాధ పెట్టి మాకు ఇలా శ్రమలు పెట్టుతుంది బాబు.
మన తెలుగులే బాబు, తెలుగులే తెలుగులోకి వెళ్తారు కదా,
పసుపు కుంకుమ తెచ్చినట్టు చెడ్డ గొడవ పెట్టి లేదు మీ అబ్బాయి ఇక్కడ ఏడు కారణం అమ్మంటే చెప్పలేదు బాబు. వాళ్ళ అమ్మాయి ఎక్కడో మరి అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు బాబు చెయ్యాలా?
అయితే ఇప్పుడు మళ్ళీ అమ్మాయి మీ దగ్గరికి రావాలని మీరు కోరుకుంటున్నారా, లేకపోతే అమ్మాయి దగ్గర నుంచి ఇంకా విడాకులు వదిలేసి ఇంకా అమ్మాయి వేరు మీ వేరు అని అనుకుంటున్నారా?
కోరుకున్నాం, మేము కోరుకున్న ఆ అమ్మాయి ఇష్టపెడుతున్నాని చెప్తుంది బాబు.
మా ఇబ్బంది కన్నా వచ్చేది చూస్తానండి, మాకు కూడా కావాలండి.
వాళ్ళ తల్లిదండ్రి మా అమ్మాయికి ఇష్టం లేదని చెప్తాను, మరి ఏటో కారణం మాకు తెలియలేదు బాబు. అది ఆ కారణం తెలియాలని మేము అనుకుంటాం.
అమ్మాయి వాళ్ళ అమ్మగారు విడాకులు ఇచ్చేయమంటారు మమ్మల్ని.
ఇడాకులు ఇచ్చిమంటాను బాబు.
అదే కంటే
ఏంటి మేము ఆ రోజు నలుగురు పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళి మా కోడలు తెచ్చుకుందామని ఇలా పది మందిలో కూకుడు పోయి మాకు ఇడాకులు కావాలా, మాకు ఏం అక్కర్లేదు అనేసి వాళ్ళు నేను ఎట్టింది ఏం లేదు, వాళ్ళు ఎట్టింది ఉన్నది కానీ ఏం లేదు.
ఏ తెలుగులో ఏ ఆడది కూడా అలా ఉండదండి.
మా వాళ్ళ కాడి నుంచి మాకు డబ్బు కావాలని పెడుతుంది బాబు ఆవిడ. మా దగ్గర నుంచి డబ్బు అట. మేము ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం, కాని కాదు పరక కాదు అది. అయినా ఒప్పుకోను బాబు, మా పిల్ల మాకు కావాలని అంటాను. వాళ్ళ అమ్మ ఇష్టపై వాళ్ళ అమ్మ ఇష్ట ప్రకారం అంట ఆవిడకి, ఆ అమ్మాయికి. ఆవిడకి భర్త కావాలా మా తల్లి కావాలి బాబు మరి.
అమ్మాయి ఎలా చెప్తే అలా వాళ్ళ అమ్మగారు ఎలా చెప్తే అలాగే ఉంటుందండి ఆ పిల్ల.
వాళ్ళ అమ్మాయి ఎలా చెప్తే అలాగ వింటదట.
మా నాన్నగారు ఏమంటున్నారు?
వాళ్ళ నాన్నగారు అదే మొక్క అంటారు బాబు, మా అమ్మాయి చెప్పిన మాట మాకు వేదంతం అంటారు, అలాగ ఉంటామని అంటారు.
మా అమ్మాయి చెప్తే అలా వింటూ ఉంటాను.
వాళ్ళ అమ్మాయి మీద వాళ్ళు బతుకున్న వాళ్ళట బాబు, వాళ్ళ అమ్మాయి చెప్తే అలాగ అంటారట. అది మా అబ్బాయికి మరి ఏం న్యాయం చేస్తారని ఇలా మేము పెట్టాం బాబు, అంతకు మించింది మాకు ఇంకేం లేదు.
దయచేసి మా ఏరియా మీరు ఎంక్వైరీ చేయండి.
ఒకసారి వచ్చి మాకు జిగండి, మాకు ప్రెసిడెంట్ అనండి,
మా ఇంటి మా ఫ్లాట్కి రావక్కర్లేదు, చుట్టుపక్కల న్యూ కాలనీ గణేష్ స్కూల్ కానీ ఎంక్వైరీ చేయండి.
ఎంక్వైరీ చేయండి బాబు. తాటి పాలెం వరకు తెలుస్తుంది బాబు.
ఇక్కడ బంగారు నాయుడు తన కుటుంబాన్ని అడిగి తెలుసు.
ఏంటి తాటి చెట్టు పాలెం అంత అంత నక్కాను మా పేరేటో చెప్తారు.
తాటిచెట్టుపల్లి అక్కయ్యపాలెం కానీ ఎక్కడ ఎంక్వైరీ చేయండి. ఏమైనా వేడగా అనిపిస్తే మీరు ఏం శిక్ష చేసినా మేము అనుభవిస్తాం.
అనంగించిన మేము రెడీగా ఉన్నాం బాబు. కానీ ఎవరు.
ఇది ఇక్కడ పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మాత్రం ఆ, ఐశ్వర్య అడ్డాల అనే అమ్మాయి అయితే మాత్రం మా ఇంటికి తను మళ్ళీ రావాలని, ఆ, వా- వా- మా మీద పెట్టిన కేసులన్నీ కూడా వాళ్ళ ప- వాళ్ళ అమ్మ నాన్నలు ఎత్తేయాలని మాత్రం ఇక్కడ శ్యామ్ ఆ, బాధితులు మరి ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు కూడా కోరడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, వైజాగ్.